ఇక్కడ అమ్మవారికి తల భాగం మాత్రమే ఉంటుంది. ఈ గుడి శ్రీవారి ఆలయానికి దగ్గరలోనే ఉంది, కానీ చాలా మందికి తెలియదు. ఇక్కడ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం కూడా ఉంది. హాయ్ అండి, welcome to Yatra Visheshalu. గత వీడియోలో మీకు చెప్పాను కదా, tirumala కి చాలా పవర్ఫుల్ అమ్మవారు bata gangamma తల్లిని దర్శించుకోవడానికి వెళ్ళాము అని. ఈ అమ్మవారి ఆలయము సేవా సదన్కి వెనక భాగంలో ఉంటుందండి. మా గ్రూప్ అందరము కూడా కలిసి వెళ్ళాము. ఈ ఆలయము శ్రీవారి ఆలయానికి దగ్గరగానే ఉంటుందండి. కాకపోతే ఈ విషయం చాలా మందికి తెలియదు. ఇక్కడికి ఎలా వెళ్ళాలి, ఇంకా ఈ అమ్మవారి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. tirumala గ్రామదేవతగా వెంకటేశ్వర స్వామి చెల్లిగా పూజలు అందుకుంటున్న ఈ అమ్మవారిని ముందు దర్శించుకుందాము. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు సపోర్ట్గా ఉంటారు. శ్రీవారి సేవ వాళ్ళు ఎక్కువ మంది ఇక్కడికి వస్తారండి. సేవా సదన్కి వెనక భాగంలోనే ఉంది కదా, అందువల్ల. ఈ తల్లికి తలభాగం మాత్రమే ఉంటుందండి. ఈ తల్లిని రేణుకా ఎల్లమ్మ తల్లి స్వరూపంగా చెప్తారు. ఈ ఆలయం ఆకాశగంగకి నడకదారిన వెళ్ళే త్రోవలో ఉంటుందండి. ఒకప్పుడు ఈ శేషాచలం అంతా దట్టమైన అడవి ప్రాంతంగా ఉండేది కదా. ఆ కాలంలో శ్రీవారికి అభిషేకం కోసము కొంతమంది అర్చక స్వాములు ఆకాశగంగ నుంచి జలమును తీసుకురావడానికి వెళ్ళేవారట. అప్పుడు ఈ bata gangamma తల్లి అర్చక స్వాములకు తోడుగా ఒక శక్తి రూపంలో వెళ్ళేదట. అర్చక స్వాములు జలముకు వెళ్ళినప్పటి నుంచి తిరిగి వారు జలమును తీసుకుని స్వామివారి ఆలయానికి వచ్చే వరకు వాళ్ళ వెనుక గల్లు గల్లుమని శబ్దం చేస్తూ వచ్చేదట అమ్మవారు. ఎప్పుడైతే స్వామివారి ఆలయానికి చేరుకున్నారో అప్పుడు ఆ శబ్దం ఆగిపోయేదట. అప్పుడు ఇదంతా ఆ తల్లి మహిమే అని తెలుసుకున్నారట. నడిచి వెళ్ళే వారిని బాటసారి అంటారు కదా, వారిని రక్షించే తల్లి కాబట్టి bata gangamma అంటారు. అయితే ఇప్పటికీ కూడా స్వామివారి అభిషేకానికి జలాన్ని ఈ మార్గం గుండానే తీసుకెళ్తారని ఇక్కడ అర్చక స్వాములు చెప్తున్నారండి. tirupati గంగమ్మ జాతర అయినప్పుడు ఈ తల్లికి కూడా జాతర చేస్తారు. అంతేకాదండి, ఈ తల్లికి ప్రతి శుక్రవారము మంగళవారము విశేషంగా అభిషేకాలు, అర్చనలు, poojalu జరుగుతాయి. ఆలయం చిన్నదే అయినప్పటికీ విశాలమైన ప్రాంగణంతో చెట్ల మధ్య ఆహ్లాదకరంగా ఉంటుంది.
అమ్మవారి ఆలయం పక్కనే నవగ్రహాలు, నాగశిలలు, బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివలింగము ఇవన్నీ ఉన్నాయండి. ఈరోజు సోమవారం కదా, ఆ పరమశివుడికి అభిషేకము, అర్చన, poojalu అన్నీ బాగా చేశారండి. మాకు కూడా అభిషేకం చేసే భాగ్యం దక్కింది. తర్వాత ఇక్కడ ఉన్న శిలలన్నిటికీ కూడా పసుపు రాసి బొట్లు పెట్టి చక్కగా అలంకరణ చేశామండి. మాకు చాలా సంతోషంగా అనిపించింది మా చేతులతో ఈ చే ఇవన్నీ చేసే భాగ్యం మాకు దక్కినందుకు. ఇప్పుడు ఈ అమ్మవారి ఆలయానికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందామండి. తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం ఉంది కదా, ఆ వెనుక భాగంలో వరాహస్వామి బస్ స్టాండ్ ఉంటుంది కదండి. ఆ బస్ స్టాండ్ దగ్గర నుంచి ఆపోజిట్ రోడ్డుకు వెళ్ళి కాస్త ముందుకు వెళ్తే సేవా సదన్ వన్ టూ అని వస్తాయండి. సేవా సదన్ పక్క నుంచి మన ఎడం వైపు ఒక రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్డు నుంచి ముందుకెళ్తే అవన్నీ కూడా పూల ఉద్యానవనాలే ఉంటాయి. అక్కడ పెద్ద ఇనుము గేట్ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి మళ్ళీ ఎడం వైపే వెళ్ళాలండి. అలా లెఫ్ట్కి వెళ్ళి నాలుగు అడుగులు ముందుకేస్తే మన ఎడం వైపు అభయాంజనేయ స్వామి గుడి ఉంటుంది. అలాగే రైట్ వైపు అమ్మవారి గుడి అండి. సేవా సదన్ దగ్గర ఎవరినైనా అడిగినా కూడా మనకు త్రోవ చూపిస్తారండి. ఓకే అండి, ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.